Hi friends, ఈరోజు ముట్టీల గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. రొట్టెతో కానీ రైస్తో కానీ బాగుంటుంది, వైట్ రైస్తోనే బాగుంటుంది. తయారు చేసుకునే విధానం చూద్దాం పచ్చి మసాలాతో. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కీమా ముట్టీలు చేసుకుందామని హాఫ్ కేజీ కీమా తెప్పించా. దానికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. ఈ కీమానైతే ముందు బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇలా జల్లిలో వేసుకోవాలి. వాటర్ అస్సలు ఉండకూడదు. ఏదో రెండు మూడు కాజులు కూడా వేసుకోవాలి. దీన్ని ఒకసారి మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ఇలా చేసుకోవాలి. కరెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు మసాలాలు ఉప్పు కారం వేసుకుందాం. ఇప్పుడు పసుపు వన్ స్పూన్. అన్ని మసాలాలు ఇందులోనే వేసుకోవాలి. ఉప్పు కారం కూడా సరిపోకపోతే చూసి మళ్ళీ వేసుకోవాలి. ఇదే దీంట్లో కారము ఒక త్రీ స్పూన్స్, ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోవాలి. గ్రేవీలో కూడా వేసుకుంటాం కదా, ఉప్పు పీల్చేస్తుంది. ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి వన్ అండ్ హాఫ్ స్పూన్. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. దీన్ని ఒకసారి మిక్సీ చేసుకుందాం. మనం మొత్తము వేసి మిక్సీ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. సరిపోయింది. ఉప్పు కొద్దిగా తక్కువగానే ఉంది. మసాలాలో వేసుకుంటాం కదా, సరిపోతుంది. ఓన్లీ కాజు వేసి కూడా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలా కూడా వేసినప్పుడు చేసి చూపిస్తా. ఈ మసాలా కొద్దిగా తీసుకొని ఇందులో కడిగి పెట్టుకున్న కీమా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా అయిపోయింది కదా, ఇది తీసేసి మళ్ళీ వేరేది చేసుకో. ఇది కూడా వేసి కీమా మొత్తం వేసి చేసుకుంటే అయిపోతుంది. ఇలా అయిపోతే సరిపోతుంది. ఇది తీసేసుకుందాము. ఇది చేసుకున్నాం కదా, ఇందులో ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి మొత్తం. ఇందులో మినప్ప ఈ పప్పు కూడా ఎక్కువ, పుట్నాల పప్పు ఎక్కువ వేస్తే కొంచెం గట్టిగా అవుతాయి, చూసి వేసుకోవాలి. ఒక కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది పుట్నాల పప్పు.
ఇప్పుడు ఇది ఇలానే పక్కన పెట్టుకొని దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా తర్వాత చేసుకుందాము. ఇప్పుడైతే ముట్టీలు కట్టేసుకుందాం. ఫస్ట్ ఇలా ఆయిల్ వేసుకోవాలి. కంపల్సరీగా ఆయిల్ ఉండాలి, లేదు అంటే ముట్టీలు ఒకదానికొకటి అతకపోతాయి. ఇలా సైజు పట్టి కట్టుకోవాలి. కొంచెం చిన్నగా కట్టుకుంటేనే ఇలా ఒక చిన్న ప్లేట్ తీసుకొని అందులో ఇట్లా వేసుకొని ఇలా ఇలా కట్టుకుంటే సరిపోతుంది. చిన్నగా కట్టుకుంటేనే తొందరగా వేగుతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. పెద్దగా కట్టుకుంటే తొందరగా వేగవు లోపల. ఇలానే మొత్తం కట్టేసుకుందాం. కట్టినాక చూపిస్తాం. ముట్టీలు కట్టుకోవడం రెడీ అయిపోయింది. ఇప్పుడు మసాలా కోసం అదే మిక్సీ జారు తీసుకొని అందులో ఒక రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు, ఒక పది పదిహేను పచ్చిమిర్చి, పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, కారం కూడా వేసుకోవచ్చు. నేను అది కొంచెం ఇది కొంచెం వేస్తున్నాను. దీన్ని ఒకసారి మిక్సీ చేసి ఇది అయితే మిక్సీ అయిపోయింది కదా. పుదీనా ఒక చిన్న కట్ట అంతా వేసుకోవాలి. కొత్తిమీర మాత్రం ఒక పెద్ద కట్ట ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఒక చిన్న అయితే ఇరవై కట్టలంతా వేసుకోవాలి. ఇది మొత్తం వేసుకున్నాం కదా, ఇందులో ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకోవాలి, లేకపోతే చేదెక్కుతుంది. ఉప్పు కంపల్సరీగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అందుకు. మొత్తం మిక్సీ అయిపోయింది కదా, పక్కన పెట్టుకుందాం, కర్రీ వండుకుందాం. ఇప్పుడు ముట్టిల కర్రీ వండుకోనికి ఒక ప్యాన్ పెట్టుకోవాలి, కడాయి లాంటిది. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, ముట్టిలు ఫ్రై కావాలి కదా, లేకపోతే ఆయిల్ తక్కువ వేస్తే ఇచ్చుకపోతాయి ముట్టిలు. పసుపు, కరివేపాకు వేసుకున్నాం కదా, కరివేపాకు వేసుకున్నాక ముట్టిలు వేసుకోవాలి మెల్లిగా. వీటిని ఫ్రై చేసుకోవాలి, గంటతో కలపకుండా.
మొత్తం వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఇలా ఇలా కలుపుకుంటే వస్తాయి. అవి కొద్దిగా వేగితే అవే విడిపోతాయి. గంట పెట్టి కలపకూడదు. వీటిని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిసేపటి వరకు గంట పెట్టకూడదు, కొంచెం వేగిన తర్వాత పెట్టుకోవాలి. ఇలానే వే వేయించుకోవాలి మొత్తము. ఇంకా వేగాలి, వీటిని బాగా వేగాలి. ఇవి ఇప్పుడు వేగిపోయినాయి కదా, ఇలా గట్టిగా కావాలి. వే అట్లనే అయితేనే మంచిగా వేగినట్టు. కలర్ కూడా మంచిగా వచ్చినాయి కదా. ఇలానే తీసుకొని ఇంకా కొంచెం వేయించుకొని పప్పులో కూడా తినొచ్చు. పప్పు అంచు పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటాయి. నేనైతే గ్రేవీ చేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే వేసుకోవాలి. ఇప్పుడు అయితే మనం మిక్సీ చేసుకున్న మసాలా వేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోవాలి, తక్కువ కావాలి అంటే నేను చూపించిన విధంగా రెడీ చేసుకోండి. దీన్ని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేద్దాం. ఇలా ఆయిల్ అంతా ఇది ఉడికిపోయింది కదా. కారం చూసి కొద్దిగా వేసుకోవాలి. దీన్ని మటన్ మసాలాలో కూడా వండుకోవచ్చు. కొంచెం కారం, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. సాల్ట్ అయితే ముందే వేసుకున్నాం కదా, అదే సరిపోతుంది. దీన్ని మటన్ మసాలా లాగా కూడా వండుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ఇది కూడా గ్రేవీ ఇలా వండితేనే బాగుంటుంది. ఇది ఇప్పుడు ఉప్పు కారం కొంచెం వేసుకున్నాం కదా, వేగిపోయింది మసాలా. ఇప్పుడు ముట్టీలు ఉడకనీకి వాటర్ వేసుకోవాలి. ఇది మళ్ళీ ఉడికి ఇలా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైనకి వచ్చే వరకు. అప్పుడే కర్రీ టేస్ట్ ఉంటుంది. కొత్తిమీర వాసన ఏ వాసన రాకుండా ఉంటుంది. సూపర్ టేస్ట్గా ఉంటుంది. పెద్ద మంట పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఎలా ఉందో. ఇలాగే ఉడుకుతుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలి, మాడుతుంది.
ఇంకా ఉడకాలి ఉంటాం కదా, కొంచెం పచ్చి వాసనలాగా వస్తుంది, అందుకే ఎక్కువసేపు ఉడికించుకోవాలి. ఇది గట్టి పడాలి, ఆయిల్ పైనకి రావాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చాలా టైం పడుతుంది కానీ టేస్ట్ బాగుంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైనకి వచ్చింది, దగ్గరకు అయిపోయింది. ఇలా చేసుకుంటే సరిపోతుంది. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కామెంట్ చేయండి. Thank you for watching.